హైదరాబాద్ పురానాపూల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. డెకరేషన్ సామగ్రి ఉన్న గోడౌన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. రెండో అంతస్తులకు మంటలు వ్యాపించాయి. ఘటనా స్థలం చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పుతున్నారు. ఇక పై అంతస్తులో ఉన్న వారిని అగ్నిమాపక సిబ్బంది సురక్షితంగా కిందికి దింపారు. హైదరాబాద్ పురానాపూల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. డెకరేషన్ సామగ్రి ఉన్న గోడౌన్లో మంటలు చెలరేగాయి. రెండో అంతస్తులకు మంటలు వ్యాపించాయి. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పివేస్తున్నారు. పై అంతస్తులో ఉన్న వారిని అగ్నిమాపక సిబ్బంది సురక్షితంగా కిందికి దింపుతున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, చెప్పండి, ఈ ప్రమాదం అసలు ఎలా జరిగింది? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి?
రాజేశ్వరి, హైదరాబాద్ పాత బస్తీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కమిట్పుర పోలీస్ స్టేషన్ పరిధిలోని పురానాపూల్ ప్రాంతంలో శుభకార్యాలకు సంబంధించి డెకరేషన్ చేసే సామాగ్రికి సంబంధించి కార్ఖానాలో భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. పూర్తిస్థాయిలో ప్రస్తుతానికి పోలీసులు ఇటు ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. రెండు అంతస్తులు బిల్డింగ్ ఉంది, ఆ పక్కన ఖాళీ ప్లేస్ ఉంది. రెండు ప్రాంతాలు ఏదైతే ఆ కార్ఖానాకు సంబంధించి డెకరేషన్ చేసే సామాగ్రి అంతా కూడా వైపు ఖాళీ ప్రదేశంలో పెట్టారు. మరోవైపు అక్కడ డెకరేషన్ చేసే సామాగ్రి కూడా పూర్తిస్థాయిలో దగ్ధమవుతున్న నేపథ్యం అయితే ఉంది. ఎక్కువగా భారీగా మంటలు వ్యాపించడంతో చుట్టుపక్కల పొగలు కూడా భారీగా అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. స్థానికులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా అక్కడి ఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటలు ఆర్పేందుకు ఇప్పటికే ఫైర్ సిబ్బంది కూడా స్థానికులంతా కూడా సహకరిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఘటనా స్థలానికి మొదట ఒక ఫైర్ ఇంజిన్ చేరుకుంది. ఎక్కువగా మంటలు ఎగిసిపడడంతో ఆ పొగలు కూడా దట్టంగా అలుముకోవడంతో 5 ఫైర్ ఇంజన్లు కూడా ప్రస్తుతం ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. మంటలను ఆర్పేందుకు నిర్విరామంగా ప్రస్తుతం అగ్నిమాపక సిబ్బందితో పాటు ఏదైతే స్థానికంగా ఉన్నవారు కూడా ఏదైతే హెల్ప్ చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి ఆ పై అంతస్తులో ఉన్న వారిని కూడా సురక్షితంగా కిందికి దింపి మరోవైపు ఏదైతే ఈ ప్రమాద ఘటనకు సంబంధించి కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, ఓన్లీ ఆస్తి నష్టమే జరిగింది. ఈ ఘటనకు సంబంధించి కూడా ప్రస్తుతం ఆ పోలీసులు ఒకవైపు క్లూస్ టీమ్ కూడా చేరుకుంది. ఘటనా స్థలంలో ఆధారాలను కూడా సేకరిస్తుంది. అసలు ఆ అగ్ని ప్రమాదం ఎందుకోసం జరిగింది, ఎలా జరిగింది, డెకరేషన్ సామాగ్రి పూర్తిగా దగ్ధం కావడంతో దాదాపు లక్షల్లో ఈ సామాగ్రి మొత్తం దగ్ధమైంది. భారీ ఆస్తి నష్టం కలవడంతో పాటు దీనికి సంబంధించిన కారణాలకు సంబంధించి కూడా స్థానికుల్ని ఏదైతే డెకరేషన్ సంబంధించిన సిబ్బంది ఉంటారో వారిని కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ఎలాంటి ప్రాణ నష్టం కలగకుండా పైన వారిని కూడా క్షేమంగా కిందికైతే దింపుతున్నారు. ప్రస్తుతానికి మంటలు దాదాపు 80% అదుపులోకి వచ్చాయి. ఇంకా అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చాలా ప్రాంతాల్లో ఎందుకంటే డెకరేషన్ సామాన్ కావడంతో తొందరగా మంటలు అనేవి స్ప్రెడ్ అయ్యాయి. పొగలు కూడా ఎక్కువగా వ్యాపించాయి. ఎక్కువ ఫ్యాబ్రికేషన్ ఐటమ్, పాలిస్టర్ బట్టలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పూర్తిస్థాయిలో మంటలు తొందరగా వ్యాపించాయని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, రేకుల షెడ్ కావచ్చు, చుట్టుపక్కల బారికేడింగ్ లాగా ఏర్పాటు చేసిన షెడ్ మొత్తం కూడా పూర్తిగా దగ్ధమవుతున్నటువంటి నేపథ్యం అవుతుంది. ఖాళీ స్థలంలో తయారు చేసినటువంటి డెకరేషన్ సామాన్ మొత్తం కూడా దగ్ధం కావడంతో యజమాని పూర్తిగా ఆవేదనకు లోనవుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇంకా సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. ఈ ప్రమాద ఘటనకు సంబంధించి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు, ఓన్లీ ఆస్తి నష్టమే జరిగింది. ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నారు.
Right, thank you Amarinder.